Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భారతి ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పా కదా ఛానల్ కాస్త డౌన్లో ఉంది అని చెప్పేసి. నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ రావట్లేదు ఈ సమ్మర్లో. అది కాకుండా ఈ ఉక్కకి వీడియోస్ కూడా చేయబుద్ధి అవ్వట్లేదు. అది కాకుండా ముందు రోజు ఇల్లులు చూడడానికి వెళ్ళామన్నమాట. ఆ ఇల్లులు చూసే ఆ ప్రాసెస్లో నాకు హెడేక్ వచ్చేసింది. ఒక్క ఇల్లు కూడా బాగాలేదు. అంటే బాగాలేదు అంటే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎక్కువగా అపార్ట్మెంట్సే. సరేలే మనకి ఓనర్స్ తోటి తలనొప్పి లేకుండా ఉంటుంది కదా, అపార్ట్మెంట్ చూద్దాంలే అంటే అస్సలు ఒక్కటి కూడా ఇల్లు అంటే పెద్దవిగా లేవండి. అపార్ట్మెంట్స్ అన్న పేరుకే కానీ చాలా చిన్న చిన్నగా ఇరుకిరుకుగా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మా ఇంట్లో ఉన్న మంచం పట్టే అంత బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ ఉండట్లేదు, చాలా చిన్న చిన్నవే ఉంటున్నాయి. సరే అప్పటికి త్రిబుల్ బెడ్రూమ్ కూడా చూసాము. త్రిబుల్ బెడ్రూమ్ కూడా ఎలా ఉంది అంటే బెడ్రూమ్సే ఉన్నాయి 3 అంతే, కానీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి ఇంకా ఆ రోజంతా నేను తిరిగి వర్షం ఒకటి కరెక్ట్గా వర్షంలో బయలుదేరామా, వర్షంలో ఫుల్గా తడిచిపోయి ఆ హెడేక్ వచ్చేసింది. సో ఇంక అందుకే ఆ రోజు అసలు ఏం వ్లాగ్ ఏం చేయలేదు నేను. ఇంకా పక్క రోజు మాత్రం ఇలా ఉంటే కాదు అని చెప్పేసి నన్ను నేను మోటివేట్ చేసుకొని మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకేంటో మార్నింగ్ వ్లాగ్ కనుక చేస్తే కొంచెం యాక్టివ్గా ఉంటాను నేను. అంటే డే అనేది మార్నింగ్, నాకు ఈవినింగ్ టైం అయ్యేసరికి కాస్త అలసిపోతాను, కానీ మార్నింగ్ టైం మాత్రం నేను ఎంత పనైనా చేసుకుంటాను, చాలా హుషారుగా ఉంటాను అనమాట. సో అందుకే ఇంకా బద్దకించకూడదు, వీడియో పెట్టాల్సిందే ఇవాళ అని చెప్పేసి ఇంకా సాటర్డే రోజు ఉదయాన్నే లేచి యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే కదా, మొక్కలన్నిటికీ వాటర్ అయితే వేసేసాను. గుమ్మం అంతా కూడా తుడిచేసి ఇదిగోండి ఇలా ఒక ముగ్గు అయితే పెట్టేస్తా ఉన్నాను. ఇంకా ఇవాళ వ్లాగు కాస్త పెద్దదిగానే ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ నిద్రపోయే వరకు మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఎప్పుడు నేను మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్, లేకపోతే ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇట్లా హాఫ్ హాఫ్ డేనే చేస్తాను కదా. సో ఇవాళ కాస్త వ్లాగ్ లెంత్ పెద్దదిగా వచ్చినా సరే ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను, మీరు చూస్తారని అనుకుంటున్నా. ఇంకా ముగ్గు అది పెట్టేసి ఇంకా సాటర్డే అయితే అయినా సరే మా వారికి అయితే బాక్స్ ఉంటుంది, పిల్లలకి హాఫ్ డేనే. అయితే ఇంక ఇవాళ చెప్పాలంటే పిల్లలు వెళ్ళలేదండి, ఆటో అతను రాలేదు. మెయిన్ ప్రాబ్లం ఇదే ఆటో వాళ్ళతోటి. అసలు ఎందుకు అతను రావట్లేదో ఈ కొత్త ఆటో మార్చిన దగ్గర నుంచి ప్రాబ్లమేనండి. ఆటో అతనేమో ఇంక ఇవాళ రానని చెప్పేసరికి పిల్లల్ని అయితే స్కూల్ ఆపేశాను. సరే అని చెప్పేసి ఇంకా మా వారికి మాత్రం ఇదిగోండి ఏమంటారు బన్ దోశ అయితే వేస్తున్నాను. అలాగే వంకాయ కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ టైం మీకు వంకాయ కర్రీ పల్లీలు అవి వేసి చూపించాను కదా. సో ఇప్పుడు ఏంటి అంటే సింపుల్ మసాలా వంకాయ అనమాట. అంటే మసాలా అంటే ఎక్కువ మసాలా కూడా కాదు, కొంచెమే వేసి వంకాయ కర్రీ సింపుల్గా చేసేస్తున్నాను. అలాగే టిఫిన్లోకి పల్లీ చట్నీ కూడా చేస్తున్నా. ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసేసుకున్నాను కదా, అవి ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అందులో కాస్త పుట్నాలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు ఒక 2 రెబ్బలు కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అదైతే పక్కన పెట్టా, మిక్సీ చేయాలి. ఇంకా ఈ లోపల ఉల్లిపాయలు అవి అందులో వేసేస్తే వేగుతూ ఉంటాయి కదా కూరకి. అసలు నేనైతే కూర చేద్దామని అయితే అనుకోలేదు, టిఫిన్ వరకు చేసి పంపిద్దాంలే అనుకున్నా. మా వారిని ఏంటంటే రైస్ పెట్టేస్తాను, బయట కర్రీ ఏదైనా తెచ్చేసుకోమని చెప్తే, నా వల్ల కాదు, ఆ బయట కర్రీస్ నేను తినలేను, రసం ఉన్నాయి కదా ఏదో ఒకటి పెట్టేసేయ్ అని చెప్పేసి అంటే, ఇంకా అప్పుడు ఫ్రిడ్జ్లో వంకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని అప్పటికప్పటికే సింపుల్గా అయిపోయేది ఈ వంకాయ కర్రీ అనమాట. టమాటా కూడా ఏం వేయను, జస్ట్ ఉల్లిపాయలు వేసేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసుకోవాలి. వంకాయ బంగాళదుంప కూడా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయండి, వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంక అందుకే వంకాయ ఒకటే ఉందని ఇంకా వంకాయ ఇట్లా వండేస్తున్నాను. వంకాయలు వేసేసాక ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు పొడి, గరం మసాలా వేయలేదు నేను, ఎందుకో నాకు వెజిటేబుల్స్లో గరం మసాలా ఫ్లేవర్ నచ్చదు, అందుకే వేయలేదు. ఇంకా అంతే, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం కారము వేసేసి ఇలా వాటర్ వేసేసి మూత పెట్టేస్తే ఇలా అయిపోతుంది అనమాట కూర. లాస్ట్లో కొంచెం కరివేపాకు అయితే వేసేసా. ఈ లోపల అయితే ఇదిగోండి దోశలు అయితే అయిపోయాయి, బన్ దోశ. ఈ దోశలు బాగున్నాయండి, సాఫ్ట్ సాఫ్ట్గాన కొంచెం ఏమంటారు బన్ లాగా లావుగా ఉన్నాయన్నమాట. బాగా అనిపిస్తున్నాయి. అందుకే పిండి కాస్త పులిసింది అంటే ఇంకా బన్ దోశలాగా వేసేస్తా ఉన్నాను. ఇంక ఈ లోపల కర్రీ అయితే అయిపోయింది. నిజానికి చెప్పాలంటే మా ఆయనకి బాగా ఇష్టమైన కర్రీ ఇది. ఇలా సింపుల్గా, అంటే ఎక్కువ మసాలాలు, కొబ్బరి, జీడిపప్పు, లేకపోతే పల్లీలు ఇలా ఏమీ వేయకుండా ఇలా ప్లెయిన్గా ఉల్లిపాయ, టమాటా వేస్తే కూడా ఇష్టమే, కానీ నిజానికి టమాటాలు కూడా అయిపోయాయి, అందుకే ఇంకా ఇలా చేసేసాను అనమాట. ఇలా చేస్తే మా ఆయనకి ఇష్టము. ఇంక ముందు రోజైతే రసం ఉన్నాయి, సో రసం అంతే అయిపోతుంది. ఇంకా మిగిలిన కూర అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసి సామాన్లన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టాల్సినవి డిష్ వాషర్లో, చేత్తో కడగాల్సినవి చేత్తో కడగడానికి ఇంక ఇలా పెట్టేశాను అనమాట. ఇంక మా వారైతే త్వరగా వాడితే అని చెప్పేసి కంగారు పెట్టేస్తూ ఉన్నారు. ఉదయం పూట కదండి, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ జంక్షన్ దగ్గర, లేట్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని చెప్పి త్వర త్వరగా, ఎందుకంటే ఇప్పుడు అందరికీ హాఫ్ డే స్కూల్సే కదా. సో హాఫ్ డే స్కూల్స్ ఉన్నట్టయితే లేవండి అసలు, అస్తమాను హాలిడేస్ వస్తున్నాయి మధ్యలో. ఆ తర్వాత అదిగోండి ఈ ఆటో వాళ్ళ వల్ల వెళ్ళట్లేదు. ఇంకా అది ఇది కాదంటే స్కూల్ వాళ్ళే ఇచ్చేస్తా ఉన్నారు హాలిడేస్ అని, అది ఇది అని ఏదో ఒక డే హాలిడే వస్తుంది. ఫ్రైడే కూడా హాలిడే వచ్చింది వాళ్ళకి. ఇంక ఇప్పుడు సాటర్డే ఆటో అతను రాలేదు, హాలిడే అనమాట.
సో ఇంక ఇదిగోండి, ఇంకా మా పెద్దోడైతే తిట్టగా తిట్టగా ఇప్పుడు లేచాడు. డాడీ కూడా స్కూల్కి వెళ్ళిపోతే నువ్వు ఇంకా లెగలేదు ఏంట్రా అని చెప్తే ఇంక అప్పుడు లేచాడు అనమాట వాడు. ఇక్కడ ఏంటంటే హాలిడే అనుకోండి, లక్కీ చాలా లేటుగా లెగుస్తాడు, కానీ విష్ణు మాత్రం చాలా ఎర్లీగా లెగుస్తాడు అనమాట. ఎందుకు అంటే గేమ్ ఆడుకోవడానికి. లక్కీ మాత్రం హాలిడే అయితే లేటుగా లెగుస్తాడు, స్కూల్ ఉంది అంటే మాత్రం చాలా పొద్దున్నే లెగుస్తాడు అనమాట వాడు. అంటే వాడికి ఏదైనా వర్క్స్ ఉన్నా ఉదయాన్నే లేచి చదువుకుంటాడు. కానీ దానికి క్వైట్ ఆపోజిట్ విష్ణు, ఒకళ్ళు ఇలా ఉంటే ఒకళ్ళు అలా ఉంటారు కదా. అయితే నన్ను మొన్న కామెంట్లో ఒకళ్ళు అడిగారండి, అక్క గోల్డ్ రేట్ గురించి మీరు ఎప్పుడు మాట్లాడరు ఎందుకు, గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది కదా, సో మీరు ఎప్పుడైనా గోల్డ్ తీసుకుంటున్నారా, మీరు ఎప్పుడు గోల్డ్ విషయంలో ఏమి షేర్ చేయట్లేదు ఏంటి అని చెప్పి కామెంట్ పెట్టారు. అండి గోల్డ్ నేనైతే తీసుకోవడం చాలా లాస్ట్ ఇయర్ తీసుకునిందే, ఈ మధ్యలో ఎప్పుడు తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ నేను మెడలో ఈ తాడు చేంజ్ చేశాను, అలాగే గాజులు తీసుకున్నాను. సో తాడు మాత్రం తాడుకి పాతది ఇచ్చేసి తీసుకున్నాను. బ్యాంగిల్స్ మాత్రం ఏంటంటే యాక్చువల్గా డైలీ వేర్ బ్యాంగిల్స్ తీసుకుందాం అని చెప్పేసి, అయితే ఏమైందంటే డబ్బులు బయట ఉండిపోయినాయి, డబ్బులు లేవు నా దగ్గర. అయితే మా వారు అన్నారు, ఇప్పుడు ఎలాగో తాడు మనం ఫిక్స్డ్ చేస్తున్నాం కదా, అంటే మేకింగ్ ఛార్జెస్ లేకుండా. నాకు ఎందుకో అండి మేకింగ్ ఛార్జెస్ పెట్టి గోల్డ్ తీసుకోవాలనిపించట్లేదు, ఇదివరకు తెలియక చాలా డబ్బులు వేస్ట్ చేశాను. సో చిన్న బంగారం అయినా సరే ఇప్పుడు అర్జెంటుగా మనం ఏం వేసేసుకోం కదా, సో ఫిక్స్డ్ డిపాజిటే చేస్తాను నేనైతే. అయితే అప్పుడు తాడు కట్ అయిపోయింది. సో ఆ తాడుని ఇచ్చేసి మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మళ్ళీ తాడే తీసుకుంటున్నాను, అంటే మంగళసూత్రం తాడు. అయితే మళ్ళీ ఆ బ్యాంగిల్స్ కూడా తీసేసుకో డైలీ వేర్వి అని చెప్పేసి అన్నారు. కాకపోతే డబ్బులు బయట ఉండిపోయినాయి. అప్పుడు ఏం చేశానంటే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వీళ్ళిచ్చే ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇచ్చేసేదాన్ని అనమాట. సో అప్పుడు గోల్డ్ చాలా తక్కువ ఉంది. యాక్చువల్గా నాకు భయం వేసింది అనమాట, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇస్తున్నాము, ఎందుకంటే మనకి వీళ్ళు టైంకి ఇవ్వాలి కదా ఇంట్రెస్ట్ అది. మనం అనుకోండి అడ్జస్ట్ అవుతాం, మనం బయట వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే అలా కాదు కదా, వాళ్ళకి టైంకి ఇచ్చేయాలి, ప్లస్ కాస్త ఇంట్రెస్ట్ కూడా రేట్ ఎక్కువ. అంటే ఇప్పుడు మేము ఇచ్చే రేట్ ఏంటంటే జస్ట్ చుట్టాలకి ఇస్తాం తప్ప బయట ఎవరికి ఇయ్యం కదా. బయట అలా లేదు, బయట 2 రూపీస్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మేమేంటంటే ఇంకా సరేలే బ్యాంగిల్స్ లేవు కదా చేతిలో అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. బయట నుంచి తీసుకొని అప్పుడు బ్యాంగిల్స్కి సరిపడా ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. 25 గ్రామ్స్కి బ్యాంగిల్స్ తీసుకుందాం అని. అప్పుడు నేను తీసుకున్నప్పుడు 6,200 300 ఉండిందండి. మళ్ళీ తీరా నేను బ్యాంగిల్స్ తీసుకునేటప్పటికి అంటే నాకు 6 మంత్స్కే తీసుకునేసాను నేను. ఎందుకంటే 6 మంత్స్ నేను తీసుకున్నవి డైలీ వేర్వే కాబట్టి 6% పడింది మేకింగ్ ఛార్జెస్. సో మనం ఏంటంటే ఖచ్చితంగా 5 మంత్స్ దాటి ఫిక్స్డ్ చేయాలన్నమాట మనీ అనేది. సో అప్పుడు ఏంటంటే మనకి 6 మంత్స్ అనుకోండి, 6% making charges free. 7 months అయితే 7%. అలా 1 ఇయర్ కనుక ఉంచేస్తే ఎంత మేకింగ్ ఛార్జెస్ అయినా సరే ఫ్రీ అనమాట. అంటే చాలా యాంటిక్ డిజైన్స్ ఇట్లా ఉంటాయి కదా, సో ఆ డిజైన్స్ ఎక్కువ పడుతుంది కదా మేకింగ్ ఛార్జెస్. సో 1 ఇయర్ పాటు కనుక మనం ఉంచేస్తే మనకి ఎంత పెద్ద మేకింగ్ అయినా సరే ఫ్రీగా చేసి ఇస్తారు. సో ఇది నాకు తెలుసు, అందరికీ తెలిసే ఉంటుంది, ఒకసారి చెప్తున్నా. అయితే నేను 6 మంత్స్ ఉంచాను. 6 మంత్స్ 6% మేకింగ్ ఛార్జెస్ నావి. నాకు ఇవి చాలులే అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట గాజులు. నేను తీసుకున్నప్పటికీ అప్పటికి దాదాపు 30,000 డిఫరెన్స్ వచ్చింది. సో అప్పటి నేను ఇప్పుడు ఒకవేళ నేను నా డబ్బులు బయట ఉన్నాయని చెప్పాను కదా, వాళ్ళు ఇంకా కూడా డబ్బులు ఇవ్వలేదు. ఈ రోజుటి దాకా నేను వెయిట్ చేస్తూ ఉండుంటే ఇప్పుడు చూసారు కదా గోల్డ్ రేటు 9,000 చిల్లర ఉందండి. దాదాపు జిఎస్టీతో కలిపితే 9,500 దాకా ఉంది గ్రాము 22 క్యారెట్స్. 24 క్యారెట్స్ అయితే ఇంకా 10,000 దాటేస్తున్నట్టుంది. సో ఇది 22 క్యారెట్స్ అయితే 9,500 దాకా పడుతుంది జిఎస్టీతో కలిపితే. సో ఒక్కొక్కసారి నేను అదే అనుకుంటాను, ఆ టైంలో నేను బయట అప్పు చేసి తీసుకోవడం ఒక అందుకు మంచిదే అయ్యింది అని. ఆ తర్వాత నుంచి ఏంటంటే నేను మరీ ఇంత దారుణంగా గోల్డ్ రేట్ పెరుగుతుంది అని అనుకోలేదండి. సరేలే ఇంకా పిల్లలు మగపిల్లలే కదా, వాళ్ళకి ఏం గోల్డ్ అంత అవసరం లేదు కదా అని నేను స్కీమ్ కట్టడం కానీ ఏం చేయలేదు. అంటే మామూలుగా గోల్డ్ స్కీమ్ అట్లా ఏదైనా కడతాం కదా, అసలు ఏమి గోల్డ్ పరంగా అసలు ఏమీ సేవ్ చేయలేదన్నమాట. చాలా బాధేస్తూ ఉంది. సో నేను అనుకుంటున్నాను మళ్ళీ గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి. సో నేనేంటంటే తీసుకున్న తర్వాత మీకు చెప్పడం అలవాటు, కానీ కొంతమంది ఏంటంటే అంటే అక్క మీరు ఏదైనా సజెస్ట్ చేయండి సేవింగ్స్ గురించి వాటి గురించి అని చెప్పి. ఏం లేదండి, సేవింగ్స్ గురించి ఏదైనా మనం చెప్తే అది కాస్త కాంట్రవర్సీ అవుతుంది. కొంతమంది ఏంటంటే వెటకారంగా కామెంట్స్ పెట్టడం అట్లా చేస్తారు. అందుకే నేను ఎప్పుడు కూడా బడ్జెట్ గురించి సేవింగ్స్ గురించి ఎందుకు చేయనంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఖర్చులు ఒక్కొక్కలా ఉంటాయి. కొంతమంది ఏమో నీకే అమ్మా నీకేదో యూట్యూబ్ నుంచి ఫ్రీగా వచ్చేస్తుంది అన్నట్టుగా కామెంట్స్ పెడతారు. చాలా బాధ అనిపిస్తుంది నాకు. నేను అందుకే ఎప్పుడు బడ్జెట్స్ గురించి కానీ సేవింగ్స్ గురించి ఎప్పుడు చెప్పను. లాస్ట్ టైం చెప్పినప్పుడు అంటే కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా అయ్యే వాళ్ళు ఉంటారు. నేను ఒకటే ఫీల్ అవుతాను, ఎవరింట్లో ఖర్చులు వాళ్ళకే తెలుస్తాయి. ఎంత వచ్చినా నెలకు 5 లక్షలు 6 లక్షలు సంపాదించినా కోటి రూపాయలు సంపాదించినా సరే వాళ్ళకి తగ్గ ఖర్చులు ఈఎంఐస్ అని అవన్నీ ఉంటాయి వాళ్ళకి. సో ఎవరిని మనం తప్పు పట్టలేము, ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఎలా ఉండి మాకు ఇది కూడా రావట్లేదు, మేము ఇంకా పొదుపుగా చేస్తాము, మీరు ఇంకా దుబారా చేస్తున్నారు ఇలా అంటారు. సో అందుకే నేను వాటి మీద ఎక్కువ వీడియోస్ చెయ్యను. కానీ గోల్డ్ గురించి మాత్రం అండి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. గోల్డ్ అనేది ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు పెరుగుతూనే ఉంటుంది. సో మనకి రేట్ తగ్గాక కొనుక్కుందాం అనేది మాత్రం వేస్ట్. ఎందుకంటే మనం రేటు వెయిట్ చేసే కొద్దీ రేటు పెరుగుతుంది. నేనైతే మొన్న విన్నాను 10 గ్రాములు 56,000కి వచ్చేస్తుంది అంటే నేను అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. ఈసారి అప్పు చేసైనా సరే తీసేసుకుంటాను అని చెప్పేసి అనుకున్నాను. ఒక 2-3 ల్యాక్స్ ఎక్కడైనా అప్పు తెచ్చుకొని మరి గోల్డ్ కొనుక్కుందాము అని అనుకున్నానండి నిజంగాన. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అది గోల్డ్ రేట్ తగ్గేది కాదు, ఎప్పటికెప్పటికో పెరిగేదే అని చెప్పి. ఇప్పుడైతే చెప్పే కదా, గ్రామ్ రేట్ అయితే 5,000 చిల్లర ఉంది. సో 56,000 అంటే నాకు తెలిసి గ్రాము 5,600కి వస్తుంది అని చెప్పి ఒక 1 వీక్ పాటు ప్రతి యూట్యూబ్ ఛానల్లో అదే ఉండిందనమాట. అందరూ అదే చెప్తున్నారు. ఆఖరికి టీవీలో కూడా చెప్పారు గోల్డ్ రేట్ తగ్గిపోద్ది, 56,000కి వచ్చేస్తుంది అని చెప్పి. ఎంత ఆనందంగా ఫీల్ అయ్యానో నేనైతే. తర్వాత ఇప్పుడు ఏంటి అది అంటే 56,000కి వస్తుంది రేటు అని చెప్పిన తర్వాత 3-4 డేస్కి ఇంకా 500 పెరిగింది. గ్రామ్ మీద 500 పెరిగింది. తగ్గడం ఏమో 50 రూపాయలు 100 రూపాయలు కూడా తగ్గట్లేదు గ్రామ్ మీద. పెరిగితేనేమో ఒకటేసారి 500 600 పెరిగిపోతుంది ఈజీగా. ఒక నెలలో 1000 నుంచి 1500 దాకా పెరిగిపోయింది గోల్డ్. సో అందుకే మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఎప్పుడు మంచి అప్పుడు గోల్డ్ అయితే తీసి పెట్టుకోండి. మీ దగ్గర మనీ ఉంది అంటే మాత్రం మిడిల్ క్లాస్ వాళ్ళకి అదే బెస్ట్ సేవింగ్ ఆప్షన్ నేనైతే చెప్పగలను. సో అదనమాట. ఇంక నేనైతే ఇంట్లో పని పొద్దు పొద్దున్నే ఫాస్ట్గా చేసేసాను. ఎక్కడా కూడా బద్దకించకుండా ఇవాళ ఎలా అయినా పూజ చేసుకోవాలి కొంచెం ప్రశాంతంగా అని చెప్పేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంట్లో పని అంతా త్వర త్వరగా చేసేసుకొని చూడండి చాలా బాగుంది కదా ఇట్లాగా ఎల్లో రెడ్ పువ్వులతోటి. ఇంకోటి ఏంటంటే ముందు రోజు ఇల్లు చూడడానికి వెళ్ళామని చెప్పాం కదా, అసలు వచ్చేటప్పుడు మామిడి పళ్ళు ఉన్నాయి, సరే అని చెప్పి తెచ్చా. కానీ అవంత బాగాలేవండి మామిడికాయలు, అంటే అంత స్వీట్ లేవు, అప్పుడే స్వీట్ రావు కదా. సరే అని చెప్పి ఇంకా అవి దేవుడికి పెట్టేసి అత్తయ్య దగ్గర కూడా పెట్టి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళు వస్తున్నారు అని చెప్పాను కదా, ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. మెయిన్గా ఈ సమ్మర్లోనండి ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి మజ్జిగ ఈ మూడు అన్నమాట ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఉండాలి. మజ్జిగ అయితే ఫ్రిడ్జ్లో పెట్టను, అసలు మా ఇంట్లో ఫ్రిడ్జ్లో వాటర్ తాగము, ఫ్రిడ్జ్లో పెట్టినవి ఏవి తాగమండి. కాకపోతే ఈ బాదం మిల్క్ ఇలాంటివి కొంచెం కొంచెం కూల్గా తాగితే బెటర్ కదా, అది కూడా నాకు పట్టదు. నాకేంటంటే ఫస్ట్ నుంచి కూడా నా ఒంటికి ఎక్కువ స్వీట్ కానీ ఎక్కువ కూలింగ్ కానీ పట్టదు. నాకు వెంటనే హెల్త్ బాగోకుండా వస్తుంది. అందుకే అసలు మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా మేము ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టము, ఇక్కడ కూడా ఫ్రిడ్జ్లో వాటర్ అసలు పెట్టే అలవాటే లేదు నాకు. సో అంటే కొంతమంది కామెంట్స్లో చెప్తున్నారులేండి, నేను ఏదో జస్ట్ వీడియోలో కొన్ని రెసిపీస్ మీతో షేర్ చేయాలని చెప్పేసి చూపిస్తాను తప్ప అంత ఎక్కువగా ఫ్రిడ్జ్లో అయితే మేము అసలు ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టను నేను. అది ఇంకా దోసపిండి ఇడ్లీ పిండి అయితే వేసేస్తా ఉన్నాను. మజ్జిగ మాత్రం చేసి బయట పెట్టేస్తాను, తాగుతూ ఉంటారనమాట అలా ఇలా వెళ్ళి. ఆ తర్వాత దోసపిండి ఇడ్లీ పిండికి పప్పు నానబెట్టేసాను. ఇంక ఇవేంటి అంటే రాజ్మా కర్రీ. సో రాజ్మా ఇవాళ నేను దాల్ మఖని చేస్తున్నాను నైట్కి చపాతీతోటి, అందుకని చెప్పేసి ఇవి రాజ్మా. అలాగే మినుములు అంటాం కదా, మినపప్పు పొట్టు తీయకుండా ఉంటుంది మినుములు. సో అవి
రెండు కలిపేసి నానబెట్టేశాను. నైట్ చపాతీలోకి దాల్ మఖని కర్రీ అనమాట. సో దాల్ మఖని ఈ రెండింటి కాంబినేషన్తో చేస్తారు, అంటే రాజ్మా ఇంకా మినుములతోటి. సో అవి బాగా నానితేనే కూర మనకి త్వరగా ఉడికిపోతాయి కూడా, అవి కూర బాగా వస్తుంది. ఆ తర్వాత ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. మామిడికాయలు అయితే కట్ చేయమన్నారు కానీ అవి స్వీట్ లేవండి. ఏమంటారు, హాఫ్ ఏమో స్వీట్ ఉంది, హాఫ్ ఏమో పుల్లగా ఉంది. సరే అని చెప్పి ఇంక ఇలా జ్యూస్ చేసేస్తా ఉన్నాను. యాక్చువల్గా మాజా చేద్దాం అనుకున్నాను. ఇట్లాగా సగం పుల్లగా సగం తీయగా ఉంటే మామిడి పళ్ళని ఉడికించేసి అందులో షుగరు వాటర్ వేసి మిక్స్ చేస్తే మనకి సేమ్ మాజా ఉంటుంది కదా, బయట నుంచి తెచ్చుకుంటాము, అలా ఉంటుందన్నమాట. నేను చేసేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు. సరే అని చెప్పి ఇంక ఇప్పుడైతే మామూలు మ్యాంగో స్మూతీ లాగా చేస్తూ ఉన్నాను. కొంచెం పాలు, కొంచెం క్రీము, ఒక 2 స్పూన్స్ షుగరు అలా వేసేసి ఇలా ఇంకా మెత్తగా మిక్సీ చేసేస్తే మెత్తని పేస్ట్ లాగా వస్తుంది కదా. పిల్లలైతే ఐస్ క్రీమ్ చేయమని, అంటే దీంట్లో మనం ఫ్రెష్ క్రీమ్ కనుక ఎక్కువ కనుక వేసేస్తే మొత్తం ఆ బాటిల్ మొత్తం ఫ్రెష్ క్రీమ్ ఇందులో వేసేస్తే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్ది. కాకపోతే ఇంకా మళ్ళీ నాకు కావాలి అంటే నైట్ వంట చేసేటప్పుడు కొంచెం క్రీమ్ అవి కావాలి. సో అందుకని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే చేయలేదు, రేపు చేస్తాను లేరా అని చెప్పి ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా స్మూతీ లాగా చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం తినేసి ఒక గంట అలా పడుకొని అయితే లేచానండి. కానీ నాకు పని ఉంది అంటే మాత్రం మధ్యాహ్నం నిద్ర కూడా పట్టదు. ఇంకా 3:30కే లేచాను అనమాట. లేచిన తర్వాత ఇంకొంచెం వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదంతా చేసుకుంటా ఉన్నాను. వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పప్పు అవన్నీ నానబెట్టుకున్నాం కదా, సరే అయితే గ్రైండర్కి వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా గ్రైండర్ అయితే ఆన్ చేశాను. దోశ పిండి అయితేనే గ్రైండర్ తీస్తాను బయటికి, ఇడ్లీ పిండి అయితే మాత్రం నేను మిక్సీలోనే చేసేస్తాను అనమాట. అలవాటు అయిపోయింది మిక్సీలోనే. ఇంక ఇప్పుడు ఎలాగో దోశ పిండి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కదా, ఎక్కువసేపు నించోవాలి, అందుకే ఇంకా గ్రైండర్ అయితే వేసా. అయితే ఇంకా దోశకి ఇడ్లీకి పప్పు రుబ్బుకుంటున్నాను కదా, ఇంకా కారం చేసి పెట్టుకుంటున్నానండి. మామూలుగా అల్లం పచ్చడి కానీ ఇలా కారం కానీ ఉంటే మనం దోశలు వేసుకునేటప్పుడు ఎలాగో పల్లీ చట్నీ చేసుకుంటాం కాబట్టి పల్లీ చట్నీతోటి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కారము. మళ్ళీ ఒకవేళ గుడ్డు దోశ కానీ కారం దోశ కానీ వేసుకోవాలన్నా సరే ఈ కారం ఇంట్లో ఉంటే బాగుంటుంది. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయి, ఒక్క టమాటా, ఒక 20 వరకు ఉంటాయి ఎండుమిర్చి. మీరు కారం బాగా తింటారంటే ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం మేము ఎక్కువ తినము అనుకుంటే ఒక 10 అయితే వేసుకోండి. నేనైతే మా ఇంట్లో కొంచెం కారం బాగానే తింటారు. పైన కాస్త నెయ్యి వేసుకొని కాల్చుకుంటే దోశ చాలా బాగుంటుంది. సో అందుకే ఇలా చేసి పెట్టుకున్నా, కొంచెం కారం ఎక్కువ వేసి ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇది తీయగా ఉండదు, కారంగానే ఉంటుంది. ఎర్రకారం పచ్చడి అంటాం కదా, కారం దోశ అని. సో ఇదే అనమాట కారము. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది, బయట అయితే మాత్రం ఉండదు. ఎందుకంటే అన్నీ పచ్చివే కాబట్టి పాడైపోతుంది, స్మెల్ వస్తుంది. సో అందుకని ఇంకా పచ్చడి ఇలా కారం పచ్చడి అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇది మనకి ఒక వారం 10 రోజులైనా సరే ఏం పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట అయితే ఉండకూడదు అనమాట. సో అదైతే పెట్టేశాను. అల్లం పచ్చడి కూడా చేసి పెడదాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు, అల్లం ఎక్కువ లేదు, కొంచెమే ఉండింది. మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసాను, అల్లం లేదనమాట, కొంచెమే ఉంది. ఇంక అందుకే చేయలేదు, రేపు ఎప్పుడైనా చేయాలి అల్లం నిలవ పచ్చడి. సో చట్నీల్లోకి అంటే ఈ పల్లి చట్నీలోకి ఇలా మనకి ఏదైనా స్వీట్ చట్నీ కానీ ఇలా కారం పచ్చడి కానీ ఉంటే బాగుంటుంది. ఒక దోశ 2 దోశలు ఎక్కువ తింటాం అనమాట. సో ఇంకా బొబ్బర్లు అయితే, అదే బొబ్బర్లు కాదు, ఇవి రాజ్మా అయితే కుక్కర్లో పెట్టేశాను. అవి సిమ్లో పెట్టాలండి, ఒక 10 విజిల్స్ అయినా రావాలి, బాగా ఉడకాలన్నమాట అది. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది పప్పు, సో ఎక్కువ టైం తీసుకుంటుంది. అలాగే ఇంక ఈవినింగ్ అయింది కాబట్టి టీ కూడా పెట్టేశాను. ఇంక మా వారు వచ్చే టైం అవుతా ఉందని చెప్పేసి. ఇంక పిల్లలకైతే స్నాక్ ఏం చేయలేదు, ఇంట్లో కాస్త ఉన్నాయి చకోడీలు అవి ఉన్నాయి బయట నుంచి తెచ్చినవి, సో అవే ఇచ్చేసాను. ఇంక స్నాక్స్ అయితే పెద్దగా ఏం చెయ్యట్లేదు ఈ మధ్య, ఎందుకంటే నైట్ డిన్నర్ పెట్టుకున్నాను, ఏదైనా వంట చేయాలి అంటే మాత్రం ఈవినింగ్ స్నాక్స్ చేయట్లేదు. ఇంక డైరెక్ట్గా రాత్రి ఇంకా వంట చేసేస్తాను, త్వరగా తినేస్తున్నాం 7కి అలాగా, స్నాక్స్ లేకుండా. ఇంకా మా వారికి అయితే ఇదిగోండి ఇంకా టీ, మా వారు రాగానే ఇంక ఫస్ట్ టీ ఉన్నాయి, అలాగే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. సో ఈవినింగ్ స్నాక్ ఇదే, టీ బిస్కెట్స్. పాలు స్టవ్ మీద ఎందుకు పెట్టావు భారతి అంటే, పాలు బాదం మిల్క్ ఏమైనా చేద్దాంలే అని చెప్పి, ఎందుకంటే మా మరిది వాళ్ళు వచ్చేసరికి నైట్ లేట్ అయిపోద్ది అనమాట. మాకైతే ఏం చేయొద్దు అని చెప్పి చెప్పారు వాళ్ళు. అంటే మా చెల్లి అన్నీ ప్యాక్ చేసుకొని వస్తుందంట, లేట్ అయిపోద్ది కదా దిగేసరికి 10:30 11 అయిపోద్ది అని చెప్పి, అంటే నువ్వేం వండొద్దు మీ వరకే వండేసుకో అని అన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను ఏదైనా తాగుతారు కదా తినకపోయినా అలా ఖాళీ కడుపుతో ఎక్కడ పడుకుంటారని చెప్పి పాలు అవి మరగబెట్టి పెట్టాను, బాదం మిల్క్ ఏదైనా చేద్దాంలే అని చెప్పి. ఇంక ఈ లోపల ఏంటి అంటే పక్క స్టవ్ మీదకి పెట్టానండి బొబ్బర్లు అవి, ఇంకా ఉడకలేదు, టైం పడుతుంది అది ఉడకడానికి. ఇంక ఈ లోపల ఉల్లిపాయ అవి వేయించుకుంటా ఉన్నాను అనమాట. కడాయిలో ఆయిల్ వేసేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేసుకున్నాను, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 టమాటాలు మిక్సీ చేసి వేసాను, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇవి మొత్తం మంచిగా ఇలా మిక్స్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కాస్త కసూరి మేతి కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి కసూరి మేతి వేసుకుంటే. నా దగ్గర అయిపోయింది. ఇంకా ఇంకోటి ఏంటంటే ఆయిల్కి బదులుగా హాఫ్ ఆయిల్ హాఫ్ బటర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా నా దగ్గర ఉందనుకున్నాను కానీ మర్చిపోయాను, మొన్న కేక్ రెసిపీ చేసేసాయి కదా, బటర్ అంతా అందులో వేసేసాను, ఇంక అందుకే బటర్ అయితే వేయలా. కానీ బటర్ వేసుకుంటే సూపర్ ఉంటుంది కర్రీ మాత్రం. ఇంక ఇవైతే ఇలా ఉడికిపోయాయి, కొంచెం మంచిగా మెత్తగా ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా.
అప్పుడే మనకి కూర అనేది బాగా క్రీమీగా, గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో మాత్రం అసలు ఎలా తింటారంటే ఈ కూర, ఒక చాట్ తింటాం కదా మనం, అలా తింటారనమాట. అంత ఇష్టము. తినే చపాతీ ఒకటే అయినా సరే కర్రీ చాలా ఎక్కువ తింటారు. అందుకే నేను ఎక్కువ చేస్తాను ఈ కర్రీ. పక్క రోజుకి కూడా ఉంటుంది, మార్నింగ్ దోశల్లో కూడా తింటారనమాట, అంత ఇష్టము. సో ఇంకా టమాటా గ్రేవీ అంతా అలా అయింది కదా, ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఇవంతా ఇందులో వేసేస్తా ఉన్నానండి. మొత్తం అంతా ఇలా సిమ్లో పెట్టేసి అడుగు మాడిపోకుండా, ఇది కాస్త అడుగు పడుతుంది కాబట్టి చూసుకోవాలన్నమాట మనం, పప్పు కదా అందుకని చూసుకోవాలి. సిమ్లో పెట్టేసి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మీరు కావాలంటే కొత్తిమీర కూడా, కరివేపాకు వేయొద్దు కానీ ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. నేనైతే ఇంకా అది కూడా ఏం వేయలేదు. మెయిన్గా కసూరి మేతి చాలా బాగుంటుంది. ఆ తర్వాత కాస్త వాటర్ కూడా వేసేసి సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మీరు బటరు, క్రీము ఇలా ఏదైనా వేసుకోవచ్చు. చెప్పే కదా నా దగ్గర బటర్ లేదని చెప్పి ఇంకా క్రీమ్ అయితే వేస్తూ ఉన్నాను. ఎంత వేసుకోవాలి అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే ఒక చిన్న కప్పు వరకు ఒక వేసాను, ఒక 100 ml అలా వేసాను అనమాట. వేసేసి ఇలా మంచిగా ఫ్రెష్ క్రీమ్ అనేది బయట నుంచి తెచ్చిందే కాదు, ఇంట్లో ఉంటుంది కదా పాల మీద మీగడ, సో అది వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అదైతే అది పుల్లగా ఉన్నది వేసుకోకండి, తీయగా ఉంటుంది కదా ఆ క్రీమ్ వేసుకోండి. అదే పాల మీద మీగడ ఒక్కొక్కసారి పులుపు అయిపోద్ది, అది వేసుకోకండి, కూర పాడైపోద్ది. సో తీయగా ఉన్నది పాల మీద మీగడైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా చపాతీలండి. ఏంటంటే నేను చిన్న రూమ్లో టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ మీద చపాతీలు చేస్తానన్నమాట. అక్కడైతే ఫ్యాన్ కూడా ఉంటుంది కదా, ఫ్యాన్ వేసుకొని చపాతీలు చేయొచ్చులే అని చెప్పి. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద చపాతీలు చేసేసాను, చిన్నవి చేయట్లేదు. పెద్దదనుకోండి ఒక్క చపాతీ తినేసినా చాలు వాళ్ళకి, అందుకని చెప్పి కాస్త పెద్ద పెద్ద చపాతీలు చేశాను అనమాట. ఒక 1.5 1.5 అలా తిన్నారు వాళ్ళైతే, కడుపు కూడా నిండిపోద్ది. సో ఇదిగోండి కర్రీ అనేది కొంచెం ఎక్కువే చెప్పా కదా కర్రీ ఎక్కువ తింటారని చెప్పి. చపాతీ ఒకటి తిన్నా సరే కర్రీ ఎక్కువ తింటారనమాట, అంత బాగుంటుంది కూర మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆ తర్వాత ఇవి పాలు ఏంటి అంటే చిక్కగా ఒక 2 ప్యాకెట్లు పాలని బాగా మరిగించుకున్నానండి. అందులో మనం కావాలి అంటే కొన్ని జీడిపప్పు పౌడర్ చేసి వేసుకోవచ్చు. సో నా దగ్గర పౌడర్ మామూలుగా జీడిపప్పుని పౌడర్ చేసి పెట్టుకునేస్తున్నాను, అది కూడా అయిపోయింది. ఇంక ఇదేంటి అంటే ఓన్లీ పాలు, అందులో పంచదార మాత్రం వేసుకొని బాగా చిక్కగా మరిగించుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే వడగట్టేసుకున్నాను. వడగట్టేసుకొని ఇది పిస్తా ఎసెన్స్ అనమాట. సో ఒక 5 డ్రాప్స్, ఎక్కువ అవసరం లేదు, ఒక 5 డ్రాప్స్ వేస్తే చాలు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చల్లగా తాగుతారనమాట వాళ్ళు వచ్చిన తర్వాత. ఆ తర్వాత ఇంకా మేమైతే డిన్నర్ అయిపోయింది. కూర మిగిలిన కూర అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉదయాన్నే చపాతీతో కానీ దోశతో కానీ చాలా బాగుంటుంది.
ఇంకోటి పిస్తా మిల్క్ చూపించాను కదా, ఎసెన్స్‌లు ఎక్కువ వాడొద్దు భారతి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అయితే వెటకారంగా కామెంట్స్ పెడుతున్నారు. నేను ఒకటే చెప్తానండి, నేను ఏదైనా సరే అంత ఎక్కువగా వాడను, చాలా లైట్‌గా వాడతాను. అది కూడా అప్పుడప్పుడు. ఇప్పుడు ఏంటి అంటే ఇంక వాళ్ళు రాగానే ఏమీ తినట్లేదు. సో ఫ్రూట్స్ ఏం లేవు, జ్యూస్ చేసి పెడదామంటే ఇంక అందుకని చెప్పేసి పాలు ఇలా కాచి బాదం మిల్క్ కానీ పిస్తా మిల్క్ కానీ ఇష్టంగా తాగుతారు కాబట్టి ఇంక ఇలా చేసి పెట్టాను అనమాట. సో ఒక గ్లాస్ తాగితే అయిపోతుంది, మహా అయితే అవి ఒక 5 గ్లాసెస్ అలా వస్తాయి అంతే. తలా ఒక గ్లాస్ తాగినా అయిపోతుంది కదా. సో అందుకనమాట. నేనేం అలా అని చెప్పి ఎసెన్స్లు ఎక్కువ ఏం వాడనండి, ఉన్నాయి కాబట్టి వాడుతున్నాను అంతే. అయినా ఎప్పుడో ఒకసారి వాడినా అదేమీ కాదండి, రెగ్యులర్గా తాగితే ఏమో కానీ. నేనైతే ఇప్పుడు 10 రోజులు అవుతుంది దాదాపు నేను చేసి. 10 రోజుల తర్వాత ఇవాళ చేశాను అనమాట. బయట నుంచి తెచ్చుకున్నా కూడా వాళ్ళు ఇలాగే చేస్తారు. సో ఇంక బయట నుంచి తెచ్చిపెట్టే కంటే ఇంట్లో చేసుకోవడమే బెటర్ కదా, అందుకని. సో ఇంకా ఎసెన్స్లు అవి ఎక్కడ అమ్ముతారు భారతి అని చెప్పి అడ్రస్ అడుగుతున్నారు. పూర్ణ మార్కెట్లో హోల్సేల్ షాప్లో అడగండి, డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్స్లో ఉంటాయి. నాకు కరెక్ట్గా అడ్రస్ అయితే తెలియదండి నాకు, సో అందుకే నేను మీకు అడ్రస్ అనేది చెప్పలేకపోతున్నాను. సో ఇంకా కూర అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. సో ఇంకా ఇందాక గ్రైండర్ అవన్నీ కూడా రుబ్బి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా కడిగేసి సామాన్లన్నీ షింక్లో అయితే వేసేసాను అనమాట. సో ఇంక ఇలాగా నా పనంతా అయ్యింది ఉదయం నుంచి నైట్ వరకు. సో అదండి ఇంక ఇవాళ వ్లాగు. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు ఉంటాను. Bye friends.